विद्यादायक नमो नमो, विघ्नविदारक नमो नमो, विश्वसृष्टिलयकारण शम्भो, विमलचरित्रा नमो नमो नमो, जगद्रक्षका नमो नमो, जयकर शुभकर सर्वपरात्पर जगदुद्धारा नमो नमो।
మూషికవాహన నమో నమో, మునిజనవందిత నమో నమో, మాయా రాక్షస మదాపహరణ మన్మధారి సుత నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో.
ఇది కదా నిజమైన వినాయక చవితి అంటే. ఏదైనా ఒక అంశాన్ని కాన్సెప్ట్ గా తీసుకుంటే దాన్ని వర్కౌట్ చేస్తే అందులో ఉండే ఆనందమే వేరు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు విజయనగరంలో జరుగుతున్న వినాయక చవితి ఉత్సవాల గురించి. ఎందుకు అంటే దేశవ్యాప్తంగా వినాయకుడి విగ్రహాలు వెలుస్తున్నాయి, దేశవ్యాప్తంగా ప్రతి కమిటీ కూడా ఉత్సవాలు చేస్తోంది. కానీ వినాయకుడు వినాయకుడిని మనం ఎందుకు పూజించాలి, అసలు వినాయకుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ విషయం మనం సినిమాల్లో చూసాం, లేదంటే ఆ ఒక్కరోజు వ్రత సంకల్పమైన పుస్తకాన్ని చదివి తెలుసుకుంటాం. మరి ఈ ఫ్యూచర్ జనరేషన్ కి ఎలా తెలుస్తోంది? ఏదో వెరైటీ వినాయకుడిని పెట్టారంట, చూసి వచ్చేద్దాం, ఇదేనా మనం ఇస్తున్న నాలెడ్జ్? కాదు. ఈ కాన్సెప్ట్ తోనే విజయనగరంలో ఈసారి వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అసలు వినాయకుడు వినాయకుని చరిత్రలో అంటే వినాయకుడి జీవితంలో జరిగినటువంటి ముఖ్యమైన ఘట్టాలు అవి అందరికీ నేటి భవిష్యత్తుకు కూడా తెలుసుకుంటేనే వాళ్ళు కూడా వినాయకుడి పైన ఒక గౌరవం ఏర్పడుతుంది. ఏ రకంగా మనం పూజించాలి, ఎలా గౌరవించాలి అనేది నేటి ఫ్యూచర్ కి తెలుస్తోంది అనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఇలా ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి. చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తోంది. వచ్చింది మొదలు నిజంగా ఇది ఇక్కడ ఇక్కడ మాత్రం ఒక ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తోంది. రాగానే ఆ శ్రీకృష్ణుడు రాధాదేవిల ఫౌంటైన్ కనిపించింది. లోపలికి రాగానే వినాయకుడి ఉత్సవాలు ప్రధానంగా ఏర్పాటు చేసిన స్వామివారి మూర్తిని మనం దర్శించుకునే ముందు అసలు వినాయక స్వామివారి చరిత్ర ఏంటి ఇది తెలుసుకునే ప్రయత్నంలోనే ఇక్కడ టెక్స్ట్ కూడా వెరీ క్లియర్ గా ఈ పిల్లలు వచ్చి ఏదో చూసి వెళ్ళిపోతున్నారు కాదు గాని ఇలా మోకాలు వేసి వినాయక స్వామి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి ఆ చరిత్రతో కూడిన బోర్డ్స్ చదువుతున్నారు. చాలా బాగా అనిపిస్తోంది. ఒకసారి కెమెరా అటువైపు చూపిస్తే చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు విజయనగరంలో జరుగుతున్న వినాయకుడు ఉత్సవాలు చూడటానికి తరలి వస్తున్నారంటే ఇక్కడ ఇంపార్టెన్సే కాదు, ఎంత మంచి థీమ్ ఇది, సూపర్ సక్సెస్ అయిందని అయితే మనం చెప్పుకోవచ్చు. జస్ట్ మనం లోపలికి ఎంటర్ అవగానే సో కైలాసంలో ముందు పార్వతీదేవి నలుగుతో వినాయక స్వామి వారిని ఎలా తయారు చేశారు, ఆ తర్వాత ఆ కొంత కాన్వర్జేషన్ జరుగుతూ ఉంటుంది. సో మీకు సమయం తక్కువ ఉంది కాబట్టి నేను షార్ట్ చేసి చెప్పేస్తున్నాను. ఇక్కడ మాత్రం చాలా క్లియర్ గా పిల్లలందరికీ అర్థమయ్యేలాగా రాశారు. సో ప్రతి ఒక్క అంశం కూడా ఫస్ట్ నుంచి అసలు స్వామివారిని పార్వతీదేవి ఎలా తయారు చేశారు, ఆ తర్వాత ఆయన శిరస్సు ఎలా ఖండించబడింది, అప్పుడు ఉన్నటువంటి దేవతామూర్తుల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఇవన్నీ ఇక్కడ మనం నందీశ్వరుడు, ఇంద్రుడు, విష్ణుమూర్తి, అక్కడ విఘ్నేశ్వరుడు ఆ శిరస్సు ఖండించిన సందర్భాన్ని చూస్తున్నాం, పార్వతీదేవి అలాగే పరమశివుడు. ఇవన్నీ కూడా ఇక్కడ కొంతమంది స్కూల్ పిల్లలు కూడా వచ్చి మోకాలేసి మరి ఆ బోర్డుని చదువుతూ వాళ్ళు చాలా నాలెడ్జ్ తీసుకుంటున్నారు. ఒకసారి పిల్లలతో కూడా మాట్లాడదాం. జనరల్ గా వినాయక చవితి చేస్తారా ఇంట్లో?
ఎస్ మ్యామ్, చేస్తాం.
సో మరి బుక్ చదువుతారు కదా, అమ్మ గాని నాన్న గాని ఎవరొకరు బుక్ చదువుతారు కదా, సో స్టోరీ తెలుసా మీకు వినాయకుడి స్టోరీ?
తెలుసా.
ఏం తెలుసు?
అంటే స్టార్టింగ్ పార్వతీదేవి నలుగుతోని వినాయకుడిని ప్రాణం పోస్తుంది. అయితేనేమో తను స్నానం చేస్తున్న సమయంలో వినాయకుడిని కాపలా పెడుతుంది. అప్పుడు పరమశివుడు వచ్చినప్పుడు వినాయకుడు అడ్డుకోగా పరమశివుడికి అత్యంత కోపం వచ్చి వినాయకుడి శిరస్సుని ఖండిస్తారు. అది చూసిన పార్వతీదేవి బాధతో వచ్చినప్పుడు ఒక రాక్షసుడు తల తీసి పెడతారు. ఆ రాక్షసుడు కోరిక మీదకు పరమశివుడిని అడుగుతారు, అంటే నేను అందరి చేత పూజించాలని. దానివల్ల గణేశుడి యొక్క ఇది అయింది.
సో ఇక్కడ ఈ టెక్స్ట్ చదివావు కదా, మీ ఫ్రెండ్స్ కూడా చదివారు కదా, సో అది కళ్ళకు కట్టినట్టు విజువల్ గా నీకు అనిపించిందా?
చాలా బాగా అనిపించింది.
మనం ఎవ్రీ ఇయర్ స్వామి గారి బుక్ చదివినప్పుడు అందులో ఉన్న కథ ఎలా ఉంటుందో ఇక్కడ థీమ్ కూడా అలా కనిపించిందా?
చాలా సేమ్గా ఉంది.
ఏమనిపించింది ఇక్కడికి రాగానే?
ఇక్కడ చాలా బాగుంది. ఇంకా దీన్ని టెక్స్ట్ చదివిన నాకు ఫుల్గా వచ్చింది, విజువల్ చాలా నాలెడ్జ్ వచ్చింది.
నాలెడ్జ్ టెక్స్ట్ కి కనెక్ట్ అవుతూ ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి కదా, చాలా బాగుందా?
ఉన్నాయి, చాలా బాగుంది ఇక్కడ. Thank
right. ఇదే నేను చెప్పాను కదా ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇక్కడ జరుగుతున్న ఉత్సవాల కోసం అంటే, ఈవెన్ మనం కూడా చాలా స్టోరీస్ చదువుతాం, ఆ క్యారెక్టర్స్ ఇమాజినేషన్ చేసుకునేటప్పుడు కనెక్ట్ అవుతూ ఉంటాం. ఈసారి మాత్రం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఈవెన్ బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ఇక్కడ వినాయకుని యొక్క చరిత్ర కళ్ళకు కట్టినట్లు కనిపిస్తా ఉంది. ఇంకా నెక్స్ట్ స్టేజ్ కి వెళ్దాము. సో ఇక్కడ ఫస్ట్ ఏదైతే ఆ స్వామివారి జీవితంలో జరిగినటువంటి ముఖ్యమైన ఘట్టానికి సంబంధించిన అంశం అక్కడ క్లోజ్ అయిన వెంటనే ఇక్కడ అసలు స్వామివారికి కుడుములు, ఉండ్రాళ్ళు ఇష్టంగా మనం ఎందుకు చేసి పెడతాము, ఇవన్నీ కూడా అంటే అప్పట్లోనే దేవతామూర్తులు స్వామివారికి ఉత్సవం చేసినప్పుడు, వినాయక చవితి ఆ వ్రతం చేసినప్పుడు ఏమి ప్రసాదం పెట్టారు, ఎందుకు పెట్టాల్సి వచ్చింది, మనం భాద్రపద శుద్ధ చవితి నాడే స్వామివారిని ఎందుకు పూజిస్తాము అనేది ఏదో ఎవరో చెప్పేస్తే లేదంటే పుస్తకాల్లో చదివేసి ఫాలో అవడం కాదు, దానికి కనెక్ట్ అయినటువంటి పాయింట్ ను కూడా ఇక్కడ ఆ, చాలా స్పెసిఫిక్ గా మెన్షన్ చేస్తూ పిల్లలకి మెయిన్ గా వీళ్ళ కాన్సెప్ట్ కూడా ఫ్యూచర్ జనరేషన్ కి వినాయకుడి కోసం పూర్తి స్థాయిలో తెలియాలి, అదే కాన్సెప్ట్ తో ఇక్కడ ఉత్సవాలు జరిగాయి. ఇక్కడ మీరు చూడొచ్చు టెక్స్ట్ కూడా. సో పూర్తిగా అంటే ఆ టైం తక్కువగా ఉండటం వల్ల నేను మీకు షార్ట్ చేసి చెప్తున్నాను. ఎందుకు మనం ఆ భాద్రపద శుద్ధ చవితి నాడు చేస్తాము, విఘ్నేశ్వరుడికి కుడుములు, ఉండ్రాళ్ళు, పిండి వంటలు ఎందుకు సమర్పిస్తాము, దానివల్ల వినాయక స్వామి వారు ఎందుకు అంత హ్యాపీ అవుతారు ఆ ప్రసాదం వల్ల అని ఇక్కడ కూడా మనం ఇది సెకండ్ స్టేజ్ లో చూస్తాము. సో మెయిన్ గా ఇది ఆ ప్రధాన మూర్తిని పెట్టడం జరిగింది. స్వామివారు కూడా ఎంతో ఆ చాలా ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణం కనపడుతోంది. ఖచ్చితంగా ఏదో ఆ క్రేజీనెస్ కోసమో లేకపోతే వైరల్ అయిపోయి ఫేమస్ అవడమో అనే థాట్స్ కాకుండా రకరకాల వినాయకుల్ని మనం చూస్తున్నాం, ప్రతిమలు. నిజానికి వినాయకుడు ఒక్కడే స్వామివారు, ఎందుకంటే ఎటువంటి విఘ్నాలు లేకుండా ఏ శుభకార్యమైనా దిగ్విజయంగా జరిపించు స్వామి అని తొలి పూజ చేసేది ఆ వినాయక స్వామి వారికి. కానీ కొన్ని ఉత్సవాలు వికృతమైన చేష్టలకు కూడా తావిస్తున్నాయి. క్రేజ్ అని, లేకపోతే ఇంకొకటని, ఇంకా అట్రాక్ట్ చేయాలని, ఫేమస్ అయిపోవాలని, ఇంకా ఇంకా నేను చెప్పలేను. కానీ అది కాదు. ఇక్కడికి రాగానే స్వామివారిని దర్శించుకుంటే ఆ స్వామివారి ఆ ప్రతిమను చూసిన వెంటనే మన కష్టాలు తొలగిపోతున్నాయి, స్వామివారికి మన స్వామివారు మనకు అండగా ఉన్నారు అనేటటువంటి ఒక భరోసా అనేది కల్పిస్తోంది ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మికమైన వాతావరణం కూడా. సో నెక్స్ట్ స్టేజ్ ఇక్కడ మనం చూడొచ్చు. సో థర్డ్ స్టేజ్ లో అయితే పురాణాల ప్రకారం అసలు కైలాసంలో పరమశివుడు ధ్యానంలో ఉన్నప్పుడు వినాయకుడు కైలాస ముఖద్వారం వద్ద కాపలా ఉంటాడు. ఆ అలాంటి సిచ్యువేషన్స్ ని కూడా ఇక్కడ మనకి చూడొచ్చు పర్టికులర్ గా. ఆ సమయంలో శివభక్తుడైన పరశురాముడు మహాశివుని దర్శనార్థం కైలాసానికి వచ్చినప్పుడు ముఖద్వారం వద్ద ఉన్న వినాయకుడు పరమశివుని ధ్యానానికి భంగం కలగకూడదని పరశురాముడిని లోనికి ప్రవేశించకుండా అడ్డుకొనగా అప్పుడు గణేశుని గుర్తించని పరశురాముడు ఆగ్రహిస్తాడు. తన ఆయుధమైన పరశుని వినాయకుని మీదకి విసరగా ఒక దంతం విరిగిపోతుంది. చిన్నపిల్లలకి చాలా వరకు కాదు, చిన్నపిల్లలకి ఏంటి పెద్దవాళ్ళు చాలా మందికి కూడా ఏకదంతాయ వినాయక అని మనం అంటూ ఉంటాం, గాని ఆ సందర్భం ఏంటో కూడా మనకి తెలీదు. ఇక్కడ ఆ దంతం విరిగిపోవటానికి కారణం ఏంటి, ఏకదంతాయుడుగా వినాయక స్వామిని మనం ఎందుకు పూజిస్తాము అనేది కూడా ఇక్కడ మనకి పర్టికులర్ గా తెలుస్తోంది. ఇంకా తల్లిదండ్రులను గౌరవించాలి, పూజించాలి. ఎందుకంటే దేవుడితో సమానమైనటువంటి గౌరవాన్ని మనం తల్లిదండ్రులకి ఎందుకు ఇవ్వాలి అనే కాన్సెప్ట్ ఇక్కడ పర్టికులర్ గా చిన్నపిల్లలు మాత్రం ఇక్కడ వచ్చి ఆగుతున్నారు. ఏంటి ఒక ట్రాక్ మీద వినాయకుడు చుట్టూ తిరుగుతున్నాడు అని అందరూ చూసి ఆగినాక ఇక్కడ ఏదైతే టెక్స్ట్ ఉందో అది చదివి తెలుసుకుంటున్నారనమాట.
సో ఏదే ఏదైతే ఉందో ముల్లోకాలని పుణ్యజలాల్లో తీర్థ స్నానాలు ఆచరించి ఎవరైతే ముందుగా కైలాసానికి చేరుతారో వారికే గణాధిపత్యం లభిస్తుందని చెప్పి వినాయకుడికి కుమారస్వామికి మధ్య ఒక పోటీ అయితే ఉంటుంది. కుమారస్వామి తన వాహనమైన నెమలితో ముల్లోకాలు చుట్టి రావటానికి బయలుదేరుతారు. కానీ వినాయకుడు ఎంత తెలివిగా ఆలోచించారు, తల్లిదండ్రులను ఎలా పూజించారు, ఆ తర్వాత ఈ పోటీలో ఆయన ఎలా నెగ్గారు అని చెప్పడానికి ఇక్కడ టెక్స్ట్ కూడా రాసుంటుంది. వినాయకుడు శివ పార్వతుల చుట్టూ ముమ్మారు నారాయణ మంత్రం చదువుతూ ప్రదక్షిణలు చేసిన తర్వాత ముల్లోకంలోని పుణ్య జలాల యందు స్నానం ఆచరించి ఫలితం పొంది ఆ తర్వాత గణపతిగా నియమితులవుతారనమాట. సో శివ పార్వతులు తల్లిదండ్రుల చుట్టూ ఆయన తిరగటం అనేది ముల్లోక ప్రదక్షిణ చేసినంత పుణ్యఫలం సంపాదిస్తారు. కాబట్టి ఇక్కడ వినాయకుడి నుంచి మనం ఇంకొక మంచి విషయం, మన తల్లిదండ్రులను మనం ఎలా గౌరవించాలి, ఎలా పూజించాలి, వాళ్ళ బ్లెస్సింగ్స్ మన లైఫ్ కి ఎంత ఇంపార్టెంట్ అనే విషయం కూడా ఇక్కడ చాలా పర్టికులర్ గా తెలుసుకోవచ్చు. అది కూడా మన వినాయకుడిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని. ఇంకా లాస్ట్ అంటే ఇక్కడ ఉన్న అంటే ఆయన చరిత్ర చాలా పెద్దది, చాలా గొప్పది అయినప్పటికీ కూడా షార్ట్ కట్ లోనే ఇక్కడికి స్టెప్ ఇన్ అయిన వెంటనే స్వామివారి గురించి పూర్తి స్థాయిలో తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడ కొంత మాత్రం ఏర్పాటు చేశారు ఈ థీమ్ ని. సో ఇక్కడ వేదవ్యాసుడు విఘ్నేశ్వరుడు మధ్య జరిగేటటువంటి ఒక కాన్వర్జేషన్ కూడా ఏం జరుగుతుంది అనేది రాయడం జరిగింది. సో ganesh ఉడు మహాభారతాన్ని రాశారు అని చెప్తారు. అది అతనికి వ్యాస మహర్షి అంటే వేదవ్యాసుడు ద్వారా చెప్పబడింది అనమాట. వ్యాసుడు పురాణ పారాయణం చేస్తున్నప్పుడు ఆగకూడదని, ganesh ఉడు రాసేటప్పుడు ఆగకూడదని, ganesh ఉడు కేవలం రాయటమే కాదు దానిలో ప్రతి శ్లోకాన్ని కూడా అర్థం చేసుకోవాలన్న ఒక షరతుతో అది జరిగిందని, ఇతిహాసాన్ని పూర్తి చేయడానికి మూడు సంవత్సరాలు నిరంతరాయంగా మాట్లాడటం మరియు రాయటం జరిగిందని పురాణాలు ఏవైతే ప్రముఖ పురాణాలు చెప్తున్నాయో ఆ పురాణం యొక్క అంశాన్ని కూడా ఇక్కడ వివరిస్తూ ఇక్కడ వేదవ్యాసుని యొక్క విగ్రహాన్ని, విఘ్నేశ్వరుని యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నపిల్లలు చూడండి చక్కగా వచ్చి ఇక్కడ అంటే దండం పెట్టుకుంటున్నారు. ఎందుకు పెట్టుకుంటున్నారు అంటే అదేదో జేజీ బొమ్మ అంటే దేవుడు బొమ్మ, మేము దండం పెట్టుకుంటే మాకు మంచి జరుగుతుందని. కానీ కొన్ని వినాయక ఉత్సవాల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏదైతే స్క్రీన్స్ పైన కనపడుతున్న హీరోల బొమ్మలు కనిపించినప్పుడు హీరోలే కదా అన్నట్టు వాళ్ళు ఉంటారు. కనీసం అది దేవుడి బొమ్మ, మనం రెండు చేతులు జోడించి దండం పెట్టాలి అనే ఆ విషయాన్ని కూడా కొంతమందికి తెలియట్లేదు. కానీ ఇక్కడికి వచ్చిన చిన్న పిల్లలు పెద్దలు అందరూ కూడా వాళ్ళ పిల్లలకి ఒక నాలెడ్జ్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఆర్గనైజర్స్ తో మాట్లాడదాం, అసలు ఇంత మంచి గొప్ప ఆలోచన చేసినందుకు అసలు ఎందుకు వాళ్ళకి ఆలోచన వచ్చింది, ఈ సెట్ అంతటికి కూడా ఎంత ఖర్చు చేశారు, ఇక్కడ ఉత్సవాలు ఎన్ని రోజు జరుగుతాయి, ఇవన్నీ కూడా కమిటీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. కొత్త అగ్రహారం ఉత్సవ కమిటీ విజయనగరంలో నిర్వహిస్తున్న వినాయకుని ఉత్సవాలు దేశవ్యాప్తంగానే ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేస్తున్నాయి, ఆకర్షిస్తున్నాయి అని చెప్పొచ్చు. పెద్ద చర్చ కూడా నడుస్తోంది. అబ్బా వీళ్ళకి ఇంత మంచి ఆలోచన వచ్చింది, ప్రతి ఒక్కరి కోసం ఆలోచించి వీళ్ళు ఉత్సవాలు చేస్తున్నారని. సో ఇంత మంచి ఆలోచన చేసిన ఉత్సవ కమిటీ వాళ్ళతో మాట్లాడదాం. దీనికోసం ఎంత ఖర్చు అయింది, ఎన్ని రోజులు ఇక్కడ ఉత్సవాలు జరగబోతున్నాయి, భక్తులు కూడా చాలా మంది వస్తున్నారు, ఈ రెస్పాన్స్ చూస్తే మీకు చాలా హ్యాపీ అనిపిస్తున్నట్టుంది.
ఏంటండి అసలు ఈ కాన్సెప్ట్ ఎందుకు తీసుకున్నారు?
యాక్చువల్గా ఏంటంటే చిన్నపిల్లలకు కూడా అసలు వినాయక చవితి, వినాయకుడి గురించి తెలియాలి పూర్తిగా. ఏదో వినాయక చవితి అంటే ఏదో విగ్రహం పెట్టడం కాదు, దా పూర్తి స్టోరీ పిల్లలకు కూడా అందరికీ తెలియాలి, ఈ- ఇప్పుడున్న జనరేషన్కి తెలియాలని మెయిన్ ఉద్దేశంతో ఆ వినాయకుడి చరిత్రలో కొన్ని మెయిన్ ఘట్టాలు అనుకున్నాం అనమాట, పెడదాం అని చెప్పేసి. సో దాని ప్రకారం ప్లాన్ చేసుకున్నాం. సో చాలా బడ్జెట్ అయితే అయ్యింది. మేము అవుట్ ఆఫ్ బడ్జెట్ వెళ్ళినా కూడా మేము అవన్నీ ఆలోచించకుండా ముందు అందరికీ తెలియాలి, ఆ దేవుడే చూసుకుంటాడు మిగతా విషయాలు అని చెప్పి మేము ధైర్యం చేసి దిగాం అనమాట. ఇది ఆల్మోస్ట్ ఒక టూ జనరేషన్స్ నుంచి మేము వినాయకుని పెడుతూనే వస్తున్నాము. మా సీనియర్స్ పెట్టారు, ఆ తర్వాత వాళ్ళని కంటిన్యూ అవుతూ మేము ఒక ఫిఫ్టీన్ ఇయర్స్, ఇది ఫిఫ్టీన్త్ ఇయర్ మాకు. సో సక్సెస్ఫుల్గా ఈసారి కూడా చాలా వేరే వేరే ప్లేసెస్ నుంచి చాలామంది విజిట్ చేసి సక్సెస్ చేస్తున్నారు. ఇది కూడా విజయవంతం చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది మాకు. రెస్పాన్స్ అయితే ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి మాకు.
మీరు ఈ కాన్సెప్ట్ అనుకున్నప్పుడు ఫస్ట్ ఏ ఆర్టిస్ట్ ని మీరు అప్రోచ్ అయ్యారు? ఎన్ని డేస్ పట్టింది? ఎన్ని విగ్రహాలు మొత్తం ఇక్కడ ఉన్నాయి? మీరు అనుకునే కాన్సెప్ట్ కావాలి.
ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి వర్క్ చేశారు దీని మీద. ఆ, సతీష్ అనే ఒక సెట్, అతనే మొత్తం అంతా ఇంటీరియర్ ఆయనే చూసుకున్నారు. అండ్ బయట లైటింగ్స్ కానీ బయట అవుట్ డెకరేషన్ అంతా కూడా ఆ, శ్రీను అనే లైటింగ్స్ అతను అతను చూసుకున్నారు. మొత్తం ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వర్క్ చేశారు దీని మీద టోటల్గా. సో మేము ప్లాన్ చేసుకున్న ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ ముందే మేము అనుకున్నాం ఇలా పెడదామని. టూ అండ్ హాఫ్ మంత్స్ ముందు ఇమీడియట్గా మా బ్యాచ్ అంతా కలిసి కొత్త ఉత్సవం కమిటీ ఎవరైతే ఉన్నారో సీనియర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. అందరం కలిసి అనుకొని ఇంకా ప్లాన్ ఎగ్జిబిట్ చేసాం.
జనరల్ గా ఉత్సవాలు నిర్వహించేది కమిటీ వాళ్ళు అయినా కూడా వచ్చే భక్తుల నుంచి వచ్చే రెస్పాన్స్ చాలా ఇంపార్టెంట్. దాన్ని మీరు ఫోకస్ చేశారు. ఎందుకంటే ఏదో వస్తున్నారు, వినాయకుడి విగ్రహాన్ని చూసి వెళ్ళిపోతున్నారు అని కాకుండా చూడాలి, వచ్చి ఆగాలి, చాలా విషయాలు తెలుసుకోవాలి. ఇది చాలా మంచి కాన్సెప్ట్ యాక్చువల్లీ. సో మొత్తం ఎంత మీరు వర్కౌట్ చేయడానికి బడ్జెట్?
బడ్జెట్ అయితే ఎక్కువైందండి, చాలా ఎక్కువైంది. ఆ, మా ఫ్రెండ్ చెప్పినట్టు ఓవర్ బడ్జెట్ అయినప్పటికీ కూడా మేము ముందుకు వచ్చాము. ఎందుకంటే మెయిన్ మేము అనుకున్నది పిల్లలు, ఈ జనరేషన్ పిల్లలు కథల గురించి వింటారు, ఆ, అలాగే చదువుతారు, కానీ విజువల్లీ చూస్తేనే వాళ్ళకి ఇంకా బాగా అర్థమవుతుందన్న మెయిన్ ఉద్దేశంతో మేము ఈ కాన్సెప్ట్ ముందుకు తీసుకొచ్చామండి. సో అందరూ కూడా ఆ, పిల్లలు వస్తున్న పిల్లలు మీరు కూడా చూసారు, అందరూ ఎక్సైట్మెంట్తో చూస్తున్నారు, దాని గురించి చదువుతున్నారు. పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇది చెప్పాను కదా ఇదే కదా, ఇది చెప్పాను కదా ఇదే కదా. సో మెయిన్ మేము అనుకున్న పర్పస్ అయితే అది మెయిన్. అండ్ ఎప్పుడు కూడా మేమేంట చేస్తాము అని అంటే, వినాయకుడు అంటే మనకు ఒక రూపం ఉంటుంది మైండ్లో, ఎప్పుడు ఆ రూపాన్నే మేము పెడతాం. sim- మీరు విగ్రహం కూడా చూస్తే సింపుల్గానే పెడతాం. విగ్రహం మనకు వినాయకుడు అంటే ఎలా ఉండాలో అలానే ఉంటుంది. కొత్త కాన్సెప్ట్ యూనిక్గా పెడతాం, అందరికీ అర్థమయ్యేలా పెడతాము. కానీ వినాయకుడు రూ- రూపాన్ని మాత్రం ఎప్పుడు కూడా చేంజ్ చేయము. ఇది మాకు థర్డ్ యూనిక్గా మేము స్టార్ట్ చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ అయినప్పటికీ కూడా యూనిక్గా పెట్టడం స్టార్ట్ చేసి ఇది థర్డ్ ఇయర్ యాక్చువల్లీ. దీనికి ముందు పంచభూతాలు అనే కాన్సెప్ట్తో మన ఆ, పంచభూతాలు రిప్రజెంట్ చేస్తూ ఐదు గణపతుల్ని ఆ, ప్ర- చూపించాము. ఆ ముందు ఇయర్ మన భారతదేశంలోనే ఫేమస్ అయిన వినాయకుడు టెంపుల్స్ మనకున్న కాణిపాకం అవనివ్వండి, పూణేలో దగ్దుసేత్ హల్వాయి గణపతి అవనివ్వండి, వీటిని రిప్రజెంట్ చేస్తూ మూడు గణపతులతో పెట్టాం. అంతకు ముందు వరకు చిన్నగా ప్రారంభించాము, కానీ త్రీ ఇయర్స్ నుంచి యూనిక్గా ఇలా పెడుతూ అందరికీ వినాయకుడి గురించి మనం చదివే మైథలాజికల్ స్టోరీస్ గురించి కూడా తెలియాలి అనే మెయిన్ ఉద్దేశంతో ఈ ఇయర్ కూడా ఇలా ముందుకు వచ్చాం. మొత్తం మీరు సెట్లో చూసుకున్నట్టయితే సెవెంటీన్ చిన్న చిన్న పదిహేడు బొమ్మలు ఉన్నాయి మనకి. మనకి పెద్ద బొమ్మ కాకుండా పదిహేడు ప్లస్ ఒకటి పద్దెనిమిది మొత్తం. దీని వర్క్ ప్లానింగ్ అంతా కూడా ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి జరుగుతుంది. వర్క్ అయితే actual work forty five days thirty day forty forty five days నుంచి స్టార్ట్ చేశారు. ఎంతోమంది వర్కర్స్ ఇలా కృషి చేస్తే అవుట్పుట్ ఫైనల్గా ఇలా తేగలిగాం.
స్వామివారి హిస్టరీ చాలా ఉంది, బట్ కొంచెంలో ఎక్కువ చెప్పాలి. సో ఈ కాన్సెప్ట్ ముందు ఎవరిని అప్రోచ్ అయ్యారు? ఎవరైనా పురోహితుల్ని కానీ, ఎవరైనా టెంపుల్లో ఉన్నటువంటి పంతులు గారిని ఎవరైనా అప్రోచ్ అయ్యి మేము ఇలా అనుకుంటున్నాం, ఈ కాన్సెప్ట్ ని మేము ఎట్లా తీసుకురావాలి అని ఏమైనా తీసుకున్నారా సజెషన్స్?
చాలా జాగ్రత్త పడ్డాం. ముందు కాన్సెప్ట్ ఎంచుకున్నప్పుడే చాలా జాగ్రత్త పడ్డాం. ఎందుకంటే ప్రతి స్టోరీకి చాలా వెర్షన్స్ ఉంటాయి. ఒకరు ఒక వెర్షన్ చెప్తే ఇంకొకరు ఇంకొక వెర్షన్ చెప్తారు. సో మేము అనాలిసిస్ చేసినప్పుడే, రీసెర్చ్ చేసినప్పుడే ఏది మేజర్గా ఉన్నాయి ఎక్కువ ఇతిహాసాల్లో లేకపోతే ఎక్కువ డాక్యుమెంటరీస్లో కానీ ఆర్టికల్స్లో కానీ ఏది ఎక్కువగా మనకి ప్రాచుర్యంలో ఉన్నది ఆ కాన్సెప్ట్నే తీసుకొని రిప్రజెంట్ చేద్దాం అనుకున్నాం. మీరు చెప్పినట్టే మేము చాలామంది కోవిళ్ళకి వెళ్ళాము, వినాయకుడి కోవిళ్ళకి వెళ్ళి పౌరోహితుల్ని కలిసాము, పెద్దల్ని కలిసాము. అందరూ వాళ్ళ ఉద్దేశాలు వాళ్ళ ఇన్పుట్స్ కూడా తీసుకొని వాటన్నిటిని కూడా మేము తీసుకొని ఈ కాన్సెప్ట్ని రెడీ చేసాం.
ఈవెన్ సినిమాల్లో కూడా స్వామివారికి సంబంధించిన వినాయకుడి చరిత్ర సినిమాల్లో కూడా చిన్న చిన్న వేరియేషన్స్ మనకు కనిపిస్తాయి. బట్ మీరు ఇక్కడ పర్టికులర్ గా టెక్స్ట్ కూడా ప్రూఫ్ గా పెట్టినప్పుడు ఎలాంటి విమర్శలు అసలు లేకుండా మీకున్న నాలెడ్జ్ ఏంటి అని ఎవరైనా క్వశ్చన్ చేసినా మీరు రెడీగా ఉండాలి కాబట్టి అంత కేర్ తీసుకుంటారు.
అంత కేర్ తీసుకోవాల్సి వచ్చింది. అండ్ ప్రతి క్యారెక్టర్ని కూడా ఇప్పుడు స్టోరీ పెట్టడమే కాకుండా మీరు చూసినట్టయితే ప్రతి విగ్రహం దగ్గర ఆ క్యారెక్టర్ ఏంటి అనేది కూడా పెట్టాం. సో that మళ్ళీ మమ్మల్ని వాళ్ళు ఇది క్యారెక్టర్ ఇది ఎవరు అని అడగకుండా ఉండడానికి పిల్లలకు కూడా ఈజీగా అది అర్థమయ్యేలాగా, ఓకే ఇక్కడ ఇంద్రుడు ఉన్నాడు, ఇక్కడ బ్రహ్మ ఉన్నారు, ఈ ఈ స్టోరీలో బ్రహ్మ ఉన్నారు, అది తెలిసేలా తీసుకున్నాం. అండ్ మమ్మల్ని ఎవరు మీరు అన్నట్టే ఎవరైనా క్వశ్చన్ చేసినా మా దగ్గర ఆన్సర్ ఉండేలాగే డిఫరెంట్ వెర్షన్స్ అన్ని మేము కూడా తెలుసుకున్నాం. ఏది ప్రాచుర్యంలో ఎక్కువగా ఉంది అది కాక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏకదంతుడిగా తీసుకుంటే మీరు మూడు నాలుగు వెర్షన్స్ ఉన్నాయి, అలాగే ప్రతి కథకి మూడు నాలుగు వెర్షన్స్ ఉన్నాయి, అన్నీ కూడా మేము తెలుసుకున్నాము. సో ఎవరైనా క్వశ్చన్ చేసినా కూడా ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు అని చెప్ కరెక్ట్ ఇన్కరెక్ట్ అని ఇక్కడ లేదు, ఏది ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది, ఏది ఎక్కువ మనకి డాక్యుమెంట్స్లో ప్రూఫ్స్ ఉన్నాయి అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో దాని ఆధారంగానే అంతా కూడా రెడీ చేసుకున్నాం.
అంటే ఎన్ని రోజులు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి?
ఇది పది రోజులు ఉత్సవాలండి. ఇది నవరాత్రులు. సో నైన్ చేస్తున్నాం, నైన్ నైట్స్ చేస్తే టెన్త్ డే నిమజ్జనము. నిమజ్జనం కూడా భారీ ఎత్తున ప్రతి ఇయర్ కూడా చేస్తాము, ఇయర్ కూడా అలాగనే. చుట్టుపక్కల మన ఊర్లో ఉన్న కళాకారులు రకరకాల కళలు ఉన్నాయి, పులివేషాలు, విజయనగరంలో ఫేమస్ అయినటువంటి పులివేషాలని, బిందులు డ్యాన్స్ అని, ఇలా రకరకాల కళలు ఉన్నాయి. వాళ్ళకి కూడా మేము ప్రోత్సహించి వాళ్ళని కూడా ప్రతిసారి నిమజ్జనంలో వాళ్ళని కూడా యాడ్ చేసుకుంటూనే వెళ్తుంటాం. ఎందుకంటే ఒక ఈవెంట్ అనేది దేవుడి కార్యం అయినప్పటికీ కూడా ఒక పది మంది దీనివల్ల బతకాలి అనేది మేము ఆలోచిస్తూ ఉంటాం. సో దీని పరంగా మాకు చూసుకున్నట్టయితే సెట్ వర్క్ చేసిన వాళ్ళు కానీ, లైట్ వర్క్ చేసిన వాళ్ళు కానీ, నిమజ్జనానికి మాతో పాటు హెల్ప్ అయ్యే ఈ వేషాలు అవనండి, కళాకారులు అవనండి, వీళ్ళందరికీ కూడా హెల్పింగ్ హ్యాండ్ ఏదో విధంగా ఇయర్కి వన్స్ అయినప్పటికీ కూడా బట్ ఏదో విధంగా అందరికీ ఆ కళల గురించి కూడా తెలియాలి, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి తెలియాలి అని మేము ప్లాన్ చేస్తుంటామండి.